12 గంటల 12 నిమిషాలు ఈరోజు అర్ధరాత్రి, మరలా రేపు మధ్యాహ్నం 12 గంటల 12 నిమిషాలు. దీన్ని ఖచ్చితంగా నమ్మండి, కోరికను కోరుకోండి. ఈ సమయంలో ఖచ్చితంగా నెరవేరుతుంది. మీకుండే అటువంటి కోరిక బంగళానో, కారో, ఉద్యోగమో, వ్యాపారమో ఏదైనా కావచ్చును. ఈ టైంలో ఖచ్చితంగా మీ కోరికను లాక్ చేయండి, తప్పకుండా నెరవేరుతుంది. ఆ కోరికను ఫీల్ కావాలి. ఉదాహరణకు కారు అనుకోండి, ఆ కారులో మీరు ప్రయాణం చేస్తున్నట్టుగా ఫీల్, ఆ కారు కొన్న సందర్భాలు కానీ, మీ భార్య, మీరు, మీ పిల్లలు, అదేవిధంగా అప్పులు, మీ అప్పులన్నీ తీరిపోతే ఎంత ఆనందంగా ఉంటారో ఆ విధంగా ఫీల్ కండి. ఫీల్ అయ్యి రాత్రి 12 గంటల 12 AMకు, మళ్ళీ మధ్యాహ్నం 12 గంటల 12 PMకు తప్పకుండా మీ కోరికను విష్ చేసుకోండి. పూర్తి వీడియో మన ఛానల్లో ఉంది, చూడండి. All the best.